అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన లతా స్పెషల్లో ఒక మంచి ఆకుకూర రెసిపీ చూపించబోతున్నాను. దానికోసం పొటాటోస్ ఉడకబెట్టేసుకొని స్మాష్ లాగా చేసుకోవాలి. అలాగే ఆ పాలకూరను కూడా చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసుకుందాము. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఆవాలు వేసేసుకుని అవి చిటపట్లాడేటప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఈ రెండు వేగుతున్నప్పుడు కొద్దిగా మెంతులు కూడా వేసుకుందాము, మంచి వాసన వస్తుంది. అలాగే ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఎండలు బాగా ఎక్కువైపోయినాయి. నేనైతే కోల్డ్ కాఫ్తో బాధపడుతున్నాను. ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఆవిరి పట్టుకుంటూ హాట్ వాటర్ తాగుతూ ఉన్నాను అనమాట. ఆనియన్స్ ఇలా వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. వీటిని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాము. అవసరమైతేనే తప్ప బయటికి వెళ్ళకండి, పిల్లలు జాగ్రత్త, అసలే హాలిడేస్ వాళ్ళకి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న పక్క పాలకూరని యాడ్ చేసేసుకుందాము. చిన్నపిల్లల పేరెంట్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వాళ్ళని ఎక్కువ సెల్ ఫోన్తో ఉంచకుండా చక్కగా చిన్న చిన్న గేమ్స్ అట్లాంటివి పెట్టి ఇంట్లోనే జాగ్రత్తగా చూసుకోండి. ఎండలో ఎక్కువ తిరిగి ఆడనివ్వద్దు. ఇప్పుడు చక్కగా మగ్గిపోతుంది. ఒక మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు అలా వదిలేద్దాము. ఆకుకూరలో ఉన్న పసిరి వాసన అంతా పోతుంది. ఈలోపు చక్కగా కలిపేసుకొని మనం ముందుగా ఉడకపెట్టి స్మాష్ లాగా చేసుకున్న పొటాటోస్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ పొటాటో మొత్తాన్ని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆకుకూరలో చక్కగా కలిసిపోవాలి. మనం అన్నీ రెడీగా చేసి పెట్టేసుకుంటే ఈ రెసిపీ చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పొటాటో ఆకుకూర వేసాం కాబట్టి సాల్టు, కారం వేద్దాము. పసుపు ఆల్రెడీ వేసేసాం కదా. పాలకూరలో కొంచెం సాల్ట్ అనేది న్యాచురల్గా ఉంటుంది, అందుకని సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇలా మాట్లాడుతూ ఉండగానే అయిపోయిందండి రెసిపీ. చాలా సింపుల్గా అయిపోయింది కదా, మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూరి, చపాతీ, రైస్ ఎందులోకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. కోల్డ్ కాఫ్తో బాధపడే వారికి ఒక చిన్న చిట్కా, వాటర్లో వాము వేసుకుని మరిగించుకొని తాగితే చాలా ఉపశమనంగా ఉంటుంది. వేడివేడిగా తాగండి.